నమస్తే, నా పేరు జరిపెట్టి Chandrakala. ముందుగా వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు మీకు అందరికీ. ఈరోజు బయటికి వచ్చి ఈ పండగ జరుపుకోనందుకు నేను చాలా చింతిస్తున్నాను, నన్ను క్షమించండి. అయితే ఈ వడ్డే ఓబన్న జయంతి అందరూ జరుపుకుంటున్నారు అంటే చాలా సంతోషకరమైన విషయం. ఈ రోజుకి చాలా డెవలప్మెంట్ వచ్చినట్టు. నేను వడ్డర్ల ST సాధన సమితి అధ్యక్షురాలుగా నా ప్రధానమైన పని వడ్డర్ల ST సాధన. కానీ వడ్డర అని గర్వంగా చెప్పుకునే రోజు వచ్చేంత వరకు మన ST సాధన ముందుకెళ్ళలేదు, ముందుకు వెళ్ళడం కష్టం అని నాకు అర్థమైంది. ఆ టైంలోనే రెండు వేల పంతొమ్మిది దసరా టైంకి సాయిరా నరసింహారెడ్డి సినిమా రావటం, వడ్డే ఓబన్న పాత్రకు అన్యాయం జరగటం, ప్రతి ఒక్కరు కూడా వడ్డే ఓబన్న గురించి, సాయిరా నరసింహారెడ్డిలో ఓబన్న పాత్రకు అన్యాయం జరిగిన విషయం గురించి అందరు చర్చించుకోవటం, అట్లా అందరికీ కూడా వడ్డే ఓబన్న గురించి తెలిసిన తర్వాత అందరం కూడా గలమెత్తాం. అట్లా మొదలైందండి మనది రెండు వేల పంతొమ్మిది నుంచి ఇప్పటి వరకు కూడా మీరు ఎంత డెవలప్మెంట్ జరిగిందో మీకు అందరికీ తెలుసు. ఇదంతా చాలా కష్టపడ్డాము. ఇది నేను ఒక్కదాన్ని చేస్తే ఇంతవరకు జరగదండి. మనమందరం సామాన్యులు అందరూ మనమందరం కూడా చాలా కష్టపడ్డాం కాబట్టి ఈ ఐదు సంవత్సరాల్లో ఇంత డెవలప్మెంట్ వచ్చింది. ఇది చాలా సంతోషం మనందరికీ కూడా. మన ST సాధనకు కూడా కావాల్సింది ఇదే. నేను వడ్డరా అని గర్వంగా చెప్పుకున్న రోజే ST సాధన ముందుకెళ్తుంది. అది ఈ రోజు వచ్చినట్టే నా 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 ఒపీనియన్. అయితే రెండు వేల ఇరవై రెండు వరకు కూడా వడ్డే ఓబన్న గురించి మీ అక్క ఎంత కష్టపడ్డదో మీకు అందరికీ తెలిసిన విషయమే. ఎంతోమంది అన్నలు మాట్లాడారు, ఎంతోమంది తమ్ముళ్ళు మాట్లాడారు. మనం చాలా కష్టపడ్డాము, కలిసి కష్టపడ్డాము, ఇంతవరకు తీసుకొని వచ్చాము. కానీ ఎంత కష్టపడ్డా సరే, ఎంత ఎంతమందితోటి మాట్లాడి ఎంత కష్టపడి ఎంత ముందుకు తీసుకెళ్దామని అనుకున్నా సరే, నేను ఒక కోటీశ్వరుల కుటుంబంలో పుట్టడం వల్ల నా తల్లిని చంపేసి మిగిలిన వాళ్ళలాగా నా తల్లిని చూసుకోలేదు, మిగిలిన ఆడపిల్లల్ని చూసుకున్నట్టు నన్ను చూసుకోలేదు. అదొక్కటేనండి నేను అడిగింది. ఎందుకు తల్లి లేదు కాబట్టి నాకెందుకు ఇంత అన్యాయం, తల్లుండే వాళ్ళకి మాత్రమే నా న్యాయం అని ఒక ప్రశ్న అడిగిన దానికి, నేను చేసే ప్రతి మంచి పని ఆస్తి కోసమే, ఇది ఆస్తి సమస్య అన్నట్టుగా మనుషుల్ని పెట్టి మరీ ప్రచారం చేస్తుంటే నేను చేసే కుల సేవ అనేటిది ముందుకు వెళ్ళడం చాలా కష్టమైపోయింది. ఎదురీదుతున్నాను నేను నేను చేసే ప్రతి సేవ. రెండు వేల ఇరవై రెండు వరకు నా పరిస్థితి అదే. రెండు వేల ఇరవై రెండుకి అసలు కుటుంబ చాలా ప్రాబ్లమ్స్ వచ్చేసినాయి నాకు, ఆరోగ్యం కూడా చాలా ప్రాబ్లం అయిపోయింది, దూరం ఉండాల్సి వచ్చింది నేను. ఇప్పుడు చూస్తే రెండు వేల ఇరవై ఐదుకి నేను అనుకున్నది జరిగిపోయింది. నేను అనుకున్నా రెండు వేల పంతొమ్మిదిలోనే అనుకున్నాను మన కులం గర్వంగా చెప్పుకునే రోజు వస్తుంది, ఓబన్నను ముందుకు తీసుకెళ్తున్నాము అని ఆ రోజు నేను అనుకున్నాను. కష్టపడ్డాం మనమందరము. ఈ రోజు రెండు వేల ఇరవై ఐదుకి సక్సెస్ఫుల్గా రెండు రాష్ట్రాల్లో కూడా జరుపుకుంటున్నారు. ఆంధ్రప్రదేశ్లో, జియో వచ్చేసింది. ఇటు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కావచ్చు, అటు ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, వడ్డర్లకి ఐకాన్ ఫ్రీడమ్ ఫైటర్ వడ్డే ఓబన్న జయంతి చేసుకోవడానికి వాళ్ళంతా కూడా మనకు చాలా హెల్ప్ చేశారు. ఇదంతా కూడా ఒకరి కష్టం కాదండి, నా ఒక్కదాని కష్టం కాదు. మనం అందరం చాలా కష్టాలు పడ్డాం. చాలా మందితోటి గంటలు గంటలు మాట్లాడి చెప్పి ఎంతో డిస్కషన్స్ అయిన తర్వాత విగ్రహాలు జయంతి ఇంతవరకు జరిగింది. ఇది చాలా సంతోషం. ఇంట్లో సమానత్వం ప్రశ్న అడిగితే ఇంత టార్చర్ చూపించారు నాకు. కానీ నేను అదే బయటకు వచ్చి కులం గురించి కూడా అదే అడుగుతున్నాను. నేను డెబ్బై శాతం దేశం మొత్తంలో వడ్డర్లు షెడ్యూల్లో ఉన్నారు, ముప్పై శాతం మాత్రం ఏం తప్పు చేశారు? కంప్లీట్గా ఎస్టీకి అర్హులం, మాకెందుకు ఎస్టీ ఇవ్వరు? ఇది కూడా సమానత్వం ప్రశ్ననే కదా. మిగిలిన డిఎన్టీ కులాలు ఎస్టీ వచ్చినప్పుడు మాతో పాటు ఉన్న ఎరుకల, లంబాడి, యానాది కునా కులాలు ఎస్టీలోకి వెళ్ళినప్పుడు, ఎస్టీలోకి వాళ్ళని పంపించినప్పుడు వడ్డర్లు మాత్రం ఏం తప్పు చేశారు? వడ్డర్లను కూడా ఎస్టీలో చేర్చాలి కదా. ఆ ముప్పై శాతం ఏం తప్పు చేశారు అని ప్రశ్న నేను అడుగుతున్నప్పుడు ఒక ఆడపిల్ల ఎంత ఎదురీది సమాజానికి ఇంత సేవ చేసుకుంటూ సొంతంగా పర్సనల్గా ఒక ప్రశ్న అడిగినందుకు ఇంట్లో ఇంత టార్చర్ పెడుతుంటే చెప్పుకోవాల్సి వచ్చింది నలుగురికి. అది తప్ప సొసైటీలో నేను అడగట్లేదా వడ్డర్లకు ఎందుకు సమానత్వం లేదు అని? ఇది కూడా అంతే కదా. ఒక ఆడపిల్లగా నన్నెందుకు సమానంగా చూడరు అని అడిగాను నేను. ఇది కరెక్ట్ అయినప్పుడు అది కరెక్టే, అది కరెక్ట్ అయినప్పుడు ఇది కరెక్టే, రెండూ ఉండాలి కదా. నా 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 గుణం అది, ప్రశ్నిస్తాను. ఆ ప్రశ్న వేయటం వల్ల, ఇంట్లో సమానత్వం ప్రశ్న వేయటం వల్ల ఎంతో మంది చేత ఎన్నో రకాలుగా నన్ను చాలా టార్చర్ చేశారు. నా నా హెల్త్ పాడేంత వరకు టార్చర్ చేశారు. అదే ప్రశ్న నేను అడుగుతున్నాను, సమాజంలో వడ్డర్లు ఏం తప్పు చేశారు, వడ్డర్లకు ఎందుకు సమానత్వంగా ఎందుకు లేదు, ఎందుకు ఎస్టీలో చేర్చరు అని అడుగుతున్నాను నేను. కాబట్టి అందరూ అర్థం చేసుకోవాలి, మనం అడిగేది ఏంటి, వడ్డర్లని ఎస్టీలో చేర్చాలి అనేటిది మనం అడుగుతున్నాము. ఒకసారి వడ్డే ఓబన్న జయంతి వరకు వచ్చేసింది, ఇంత డెవలప్మెంట్ జరిగిన తర్వాత మన ఎస్టీ సాధన కూడా ముందుకెళ్తుంది అనేటిది ఒక హోప్ అనేటిది నాకు వచ్చింది. తప్పకుండా దానికి మనం అందరం కలిసి వర్క్ చేద్దాము. అయితే ఈ వడ్డే ఓబన్న జయంతిని కొంతమంది రాజకీయంగా వాడుకుంటున్నారు, అది వదిలేద్దాం ఇంకా వాళ్ళకే. వడ్డే ఓబన్నని తీసుకురావటం, ఆయన జయంతిని చేసుకోవటం, మన దాంట్లో ఒక ఫ్రీడమ్ ఫైటర్ మహనీయుడు ఉన్నాడు అని చెప్పుకోవటం అంతా కూడా కులం గర్వంగా చెప్పుకోవడానికి మన వాళ్ళని మనం మనం తయారు చేసుకుంటున్నాము. మన మన కమ్యూనిటీని మనం ముందుకు తీసుకెళ్ళడానికి ఇంత కష్టపడుతున్నాం మనము. కాబట్టి అందరు కూడా జయంతి బాగా జరుపుకోవాలి అని కోరుకుంటున్నాను. అలాగే సామాన్యుల పండగ ఇది. సామాన్యులు కష్టపడితే వచ్చిన ఫలితం ఇది. ఈ ఓబన్న జయంతి ఇంతవరకు రావడానికి, ఇంతవరకు మనం పడ్డ కష్టాన్ని భావితరాలు అడుగుతారు, ఎలా జరిగింది ఏమిటి అనేటిది. వాళ్ళ కోసం మనము మెటీరియల్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఈరోజు మనం ఉంటాము, రేపు ఉండము, కానీ భావితరాలకైతే నిజాలు తెలియాలి కదా. అందుకే ఈరోజు వడ్డే ఓబన్న జరుపుకుంటున్న ప్రతి ఒక్కరు కూడా వాళ్ళ జిల్లాల నుంచి, వాళ్ళ మండలాల నుంచి నాకు పోస్ట్ పెట్టండి వాట్సాప్కి. ప్రతి పోస్ట్ నేను వడ్డే ఓబన్న డాట్ కామ్లో జాగ్రత్తగా పెడతాను. మన భావి తరాలకి పనికొచ్చే విధంగా పెడతాను. మన భావి తరాలకి తెలియాలి ఈ తరం వాళ్ళు ఎంత కష్టపడ్డారు, ఎంత ముందుకు తీసుకెళ్లారు అనే విషయం భావితరాలకి తెలియాలి అనంటే మనం చేసుకున్న ఈ పండగని మనం జాగ్రత్తగా దాన్ని వడ్డే ఓబన్న డాట్ కామ్లో పెట్టుకోవాలి మనము. కాబట్టి అందరూ నాకు మెసేజ్ చేయండి వాట్సాప్కి. తర్వాత ఈ విషయాలన్నీ కూడా మనము భావితరాలకి అర్థమయ్యే విధంగా మనం మంచిగా పెట్టుకుందాము. అందరికీ కూడా వడ్డే ఓబన్న జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. నమస్తే.